అసలు ఏమీ జరగని చోట తిరుపతి లడ్డూల గురించి సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి నీచమైన కమెంట్ చేసి తద్వారా రాష్ట్రమే కాకుండా దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులను కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు స్వామివారికి టిటిడి తిరు తిరుమల దేవస్థానానికి ఎంత అప్రతిష్ట తీసుకొని వచ్చారో అసలు మాటల్లో కూడా మనం చెప్పలేము. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశంలో కూడా ఆయన ఇవే వ్యాఖ్యలే చేశారు. అసలు ఏంటిది, నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. దేవుడితో కూడానా ఎవరైనా మన వెంకటేశ్వర స్వామి, మన టీటీడీ, మన తిరుమల ప్రతిష్ట పెరగాలనుకుంటామా? చెత్త రాజకీయం కోసం, నీచ రాజకీయం కోసం, నికృష్టమైన రాజకీయం కోసం మన దేవుడి ప్రతిష్ట మనం తగ్గించుకుంటామా? చంద్రబాబు ఎందుకు అసలు ఏమీ లేని చోట విషయాన్ని ప్రచారం చేసుకుంటూ ఆయన ప్రతిష్టను దిగజార్చే విధంగా ఇంత నీచంగా ప్రవర్తిస్తున్నాడు? నేను నేను చెబుతున్న రాసి పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వ్యాఖ్యలు నేను చెబుతున్న రాసి పెట్టుకోండి అన్నటువంటి జగన్, చంద్రబాబుకు భక్తి లేదు, భయం లేదు, నీచమైన రాజకీయం కోసం దేన్నైనా వాడుకుంటారు అని. నెట్టింట కూడా అప్పుడే చర్చ స్టార్ట్ అయింది, చంద్రబాబు రాజకీయానికి సొంత మామైనా సొంత జిల్లా దేవుడైనా బలవ్వాల్సిందే అని. అర్థమైందా మీకు? చంద్రబాబు రాజకీయం కోసం సొంత మామైనా బలవ్వాల్సిందే, సొంత జిల్లా దేవుడైనా బలవ్వాల్సిందే అని నెట్టింట ఆల్రెడీ డిస్కషన్ స్టార్టెడ్. నిజమేగా, నిజమేగా. సొంత మామ మీద చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశా. అప్పుడు మొదలెడితే సొంత జిల్లా దేవుడి మీద కూడా చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశా ప్రసాదం చుట్టూ. ఎప్పుడైనా తాను అధికారంలో లేనప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ఎమర్జెన్సీ ఉంది, ఒక రూపాయి అప్పులు కొట్ట ఇవ్వకండి, అసలు ఇవ్వకండి అని చెప్పి తన మనుషులందరితో ప్రచారం చేయించారు. ఆంధ్రప్రదేశ్కి అప్పులే ఇవ్వకండి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోయిందని అంటే భయపెట్టే ప్రయత్నం, ఆంధ్రప్రదేశ్ పేరు చెబితే భయపడాలి అని. సీన్ కట్ చేస్తే ప్రపంచ బ్యాంక్ నుంచి డాలర్లు అప్పు తెచ్చుకుంటున్నాడు. ప్రతి మంగళవారం అప్పుకే పరిగెడుతూ ఉన్నారు ఒక పథకంగా ఆయన మొదలెట్టగానే. తాను అధికారంలో లేకుంటే రాష్ట్రం ప్రతిష్టను నాశనం చేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇంత కోట్ల మంది నమ్మే ఈ దేవుడి ప్రతిష్టను నాశనం చేసేటట్లు, ఈ ప్రతిష్ట నాశనం చేసేటట్లు, దాంతో రాజకీయమా? అసలు టీటీడీ బోర్డు అంటే జగన్ గారు చెప్పారుగా, మన రాష్ట్రం కాదు పక్క రాష్ట్రాలలో మెంబర్స్ ఉంటారు, అదొక పెద్ద ప్రొసీజర్, అదొక పెద్ద అటానమస్ బాడీ. అసలు ఒక నెయ్యి లడ్డు వరకు చేరాలంటే ఎన్ని ఎన్ని స్టెప్పులు ఉంటాయి, ఎన్ని సర్టిఫికేట్స్ ఉంటాయి, ఎన్ని దాటాలి అని చెప్పి ఎంత దారుణం చూడండి. సొంత జిల్లా బాగుంది, సొంత జిల్లా దేవుడైనా సొంత మామైనా చంద్రబాబు రాజకీయానికి బలవ్వక తప్పదు.
కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు, అందులో పనిచేసే పావులకు పనికిరాని ఎదవలు సరిపోయాయి. మొత్తం దేన్నైనా నాశనం చేయొచ్చు అని చెప్పే వాళ్ళ వాళ్ళ మరి వాళ్ళ పిచ్చితనానికి కొందరు పిచ్చి కొందరు సమాజంలో పిచ్చి సమూహంగానే తలూపుతూ ఉండడం బట్టి చెల్లుబాటు అవుతూ వస్తూ ఉంది. ఎంత దారుణమయ్యా స్వామి. సొంత రాష్ట్రానికి మెడికల్ సీట్లు ఇస్తామంటే వద్దు, వెనక్కి తీసేసుకోండి అంటారు. సొంత దేవుడి ప్రతిష్ట అంట్లే. ఏంది అది? ఈ ఏదైనా రాజకీయానికి వాడి పడేయడమేనా? బా ఏం గొప్పలే స్వామి వీళ్ళు.